దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. చేరి వచ్చిన ప్రియ సంఘమైన మీ అందరికీ ప్రభు పేరట నా వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు వాక్య ధ్యానంలోకి వెళ్దామండి. చదవబడినటువంటి వాక్యంలోంచి మూడవ కీర్తన, దావీదు భక్తుడు రచించినటువంటి మూడవ కీర్తనలో ఎనిమిదవ వచనాన్ని ఒకసారి చదువుకుందాం చూడండి. రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదము వచ్చునుగాక. ఆమేన్. దేవుని ప్రజల మీదకి దేవుని ఆశీర్వాదం వచ్చునుగాక అని భక్తుడు చెప్తా ఉన్నాడు. అయితే ఈ దినం వాక్యాంశం ఏంటంటే, ఎవరికి దేవుని ఆశీర్వాదం వస్తుంది లేదా ఎవరి పైన దేవుని ఆశీర్వాదం ఉంటుంది అనేది ఒక మూడు మాటలు భక్తుడు రచించిన ఈ కీర్తనలోంచి నేను మీతో పంచుకోవాలని ఆశపడతా ఉన్నాను. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే చదవబడినటువంటి మూడవ కీర్తన మూడవ వచనాన్ని ఒకసారి చదివినట్లయితే, యెహోవా నీవే నాకు కేడెముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈ వచనంలో భక్తుడు చెప్తున్న మాట ఏంటంటే, ఎవరి పైకి దేవుని ఆశీర్వాదం వస్తుందంటే మొట్టమొదటిగా మనం చూస్తే ఎవరైతే దేవుణ్ణి కేడెముగాను, ఆయననే ఆశ్రయాస్పదముగాను, ఆయననే మరి ఆశ్రయముగాను చేసుకుంటారో వారి జీవితాల్లోకి దేవుని యొక్క ఆశీర్వాదం వస్తుంది. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెల్లిద్దామండి. హల్లెలూయా. కేడెము అనగానే మనందరికీ తెలుసు కదండి. కేడెము అని అంటే అది ఒక భద్రతనిచ్చేటువంటి ఆయుధం లేదా భద్రతనిచ్చేటువంటి స్థలం, మనల్ని కాపాడేటువంటి స్థలముగా దాన్ని చూస్తూ ఉన్నాం. అయితే దావీదు భక్తుడు చెప్తున్న మాట ఏంటంటే, నీవే నాకు కేడెము అంటున్నాడు. ఈ మాటలో రెండు మాటలు పొందుపరచబడి, ఒకటేమంటున్నాడంటే నీవే నా కేడెముగా ఉన్నావు అంటున్నాడు. రెండోదిగా చూస్తే నేను అతిశయించడానికి, నేను సంతోషించడానికి, నేను విజయం పొందుకోవడానికి, మరి అద్భుతమైనటువంటి సంతోషాన్ని కలిగి నాకు వస్తున్న శ్రమల మధ్యలో, నాకు వస్తున్న ఇబ్బందుల మధ్యలో, పోరాటాల మధ్యలో సంతోషంగా అతిశయించడానికి గల కారణం నీవేనయ్యా, నీవే నా తల ఎత్తువాడవగా ఉన్నావు అని రెండు మాటలు పలుకుతా ఉన్నాడు. ఒకసారి మనం ఆలోచన చేస్తే కేడెము అంటే మనల్ని భద్రపరిచేదని. అదే మనం ద్వితీయోపదేశకాండం ముప్పై మూడు ఇరవై తొమ్మిదిలో మరి మోషే భక్తుడు ఒక మాట చెప్తాడు ఇస్రాయేల్ ప్రజలందరికీ కూడా. అక్కడ ఉన్న మాట చదువుదామండి. ఇస్రాయేల్ ప్రజల గురించి వ్రాయబడిన మాట ఏంటంటే, ద్వితీయోపదేశకాండము ముప్పై మూడో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో చూస్తే, ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వారెవరు అంటూ ఆయనే నీకు కేడెముగాను ఔన్నత్యము కలిగించేటువంటి ఖడ్గముగాను ఉన్నాడంట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. తన ప్రజలైన వారికి దేవుడు ఎలా ఉన్నాడంటండి, సహాయకరమైన కేడెముగాను నీకు ఔన్నత్యాన్ని ఆశీర్వాదాన్ని కలిగించే ఖడ్గముగా ఉన్నాడంట. గనక దేవుడు మనకి కేడెముగా ఉంటే, కేడెం అనగా ఏంటంటే మనకు సహాయం చేసేది, మనల్ని కాపాడేది, మనమున్న పరిస్థితుల మధ్యలో మనల్ని భద్రపరిచేటువంటి కేడెముగా దేవుడు ఉన్నాడు. ఎందరైతే ఆ కేడెముగా ఉన్న దేవుని గుర్తించి శ్రమలలో, ఇబ్బందుల్లో, ఇరుకుల మధ్యలో ఆ దేవుని సన్నిధికి వస్తారో, ఆ దేవుని సన్నిధిలో మరి వారు వా దేవుణ్ణి ఆశ్రయంగా చేసుకుంటారో, ఆయనపై ఆధారపడతారో వారందరి జీవితాల్లో కూడా దేవుడు ఎలా ఉంటాడండి? సహాయకరమైన కేడెముగాను మనకు ఔన్నత్యాన్ని, ఆశీర్వాదాన్ని ఇచ్చే ఖడ్గంగా ఉంటాడు. ఒకసారి మనం ఆలోచన చేస్తే భక్తుడు ఒక మాట చెప్తున్నాడు ఇక్కడ, నా తల పైకెత్తు వాడవు నీవే అంటున్నాడు. ఎగ్జామ్స్లో కానివ్వండి, పోటీల్లో కానీ ఫెయిల్ అయిన వారు ఏం చేస్తారండి? తల ఎత్తుకొని నడుస్తారా? ఎగ్జామ్లో రా ఫెయిల్ అయిపోయినా మరి ఆటల్లో చూస్తూ ఉంటాం, ఓడిపోయిన వెంటనే ఆటోమేటిక్గా వారి తల కిందకి వచ్చేస్తుంది. గెలిచిన వెంటనే తల పైకెత్తి దేవుని కృతజ్ఞతలు చెల్లిస్తుంటారు. తల పైకెత్తు వాడవంటే నా విజయానికి కారణం నీవని చెప్పి భక్తుడు చెప్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దావీదు భక్తుని జీవితం మనందరికీ తెరచినటువంటి పుస్తకం కదండి. అనేక సంవత్సరాలు ధ్యానం చేస్తూ ఉన్నాం. ఆయన కలిగినటువంటి శ్రమలు, ఇబ్బందులు, ఇరుకుల మధ్యలో ప్రతి విషయంలో కూడా, ప్రతి ప్రతికూలతలో కూడా ఎప్పుడు కూడా ఎందుకయ్యా ఇన్ని కష్టాలు నాకని దేవుని సన్నిధిలో అడగలేదు. కానీ ఆ కష్టాల మధ్యలో, ఆ ప్రతికూలతల మధ్యలో దావీదు చేస్తున్నటువంటి ప్రార్థన లేదా దావీదు రచించినటువంటి కీర్తన ఏంటి అని అంటే, నీవే నాకు కేడెముగా ఉన్నావు, నేను తల పైకెత్తు, నా తలను నీవు పైకెత్తు వాడవగా ఉన్నావు, అనగా నాకు విజయాన్ని ఇచ్చేవాడవగా ఉన్నాడు. రెండో సమూయేలు గ్రంథం ఐదో అధ్యాయం రెండో వచనంలో చూస్తే, దావీదు అంతకంతకు వర్ధిల్లెను, సైన్యములకు అధిపతి యెహోవా అతనికి తోడై ఉండెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దావీదు వర్ధిల్లడానికి, శ్రమల్లో సంతోషించడానికి, అతిశయించడానికి, ఆనందించడానికి, విజయంతో నింపబడడానికి గల కారణం ఏంటో తెలుసండి? ఆయన తనకు కేడెముగా చేసుకున్నాడు, ఆయన్ని తనకు ఆశ్రయదుర్గముగా ఎంచుకున్నాడు, ఆయన వైపు మాత్రమే ఆయన కనులెత్తి చూశాడు గనక దావీదు భక్తుని జీవితం ఎలా ఉందంటండి, అంతకంతకు వర్ధిల్లుచుండెను. అంత మాత్రమే కాదు కానీ మొదటి సమూయేలు గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఆరో వచనంలో కూడా దావీదు ఎక్కడికి పోయినను యెహోవా అతన్ని కాపాడుచుండెను. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. మరి ఈరోజు దేవుని మందిరానికి వస్తున్న మన జీవితాల్లో కూడా ఈ శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాన్ని మనం పొందుకోవాలంటే, దావీదు పొందుకున్నటువంటి ఈ గొప్ప ధన్యతను, ఈ భాగ్యాన్ని మనం కూడా పొందుకోవాలంటే మన జీవితాల్లో మనము దేవునిని యెహోవాను కేడెముగా చేసుకునేవారిగా ఉండాలి, ఆయనను ఆశ్రయించేవారిగా ఉండాలి. ఆయనను మాత్రమే మనం సేవించేవారిగా ఉన్నప్పుడు మాత్రమే దేవుని యొక్క ఆశీర్వాదం మనపైకి వస్తూ ఉంది. రెండోదిగా చూద్దాం చూడండి, చదవబడినటువంటి కీర్తన మూడు నాలుగో వచనాన్ని చదివితే ఎవరి పైకి దేవుని ఆశీర్వాదం వస్తుందో తెలియజేస్తా ఉన్నాను నేను. మొట్టమొదటిగా చూస్తే దేవుని కేడెముగాను ఆశ్రయముగాను చేసుకొని దేవుని కొరకు జీవించే వారికి దేవుని ఆశీర్వాదాలు కలుగుతాయి. రెండోదిగా చూస్తే, నేను ఎలుగెత్తి మొరపెట్టుచున్నాను, ఆయన తన పరిశుద్ధ పర్వతం నుండి నాకు ఉత్తరమిచ్చెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మొరపెట్టుచున్నాను అనగా ప్రార్థించే వారిపైకి దేవుని యొక్క ఆశీర్వాదాలు వస్తాయి. ప్రార్థన అనేది చాలా అమూల్యమైన సొత్తు కదండి, అమూల్యమైనటువంటి సంపద. ఆ మాట వింటేనే చాలా సంతోషం అనిపిస్తూ ఉంటుంది.
దావీదు తన జీవితంలో బాల్యం నుంచి కూడా వృద్ధాప్యం వరకు మరణించే వారికి కూడా వాడినటువంటి మరి ఒక పదునైన ఖడ్గం ఏదైనా ఉంది అని అంటే అది ప్రార్థన మాత్రమే. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెల్లిద్దామండి. హల్లెలూయా. యుద్ధ ఆయుధాలు దావీదు ధరించలేదు. రాజైన తర్వాత కూడా అనేకమైన యుద్ధాయుధాలు ఉన్నప్పటికీ వాటిని వాడలేదు. కానీ తను వాడినటువంటి ఏకైక పరికరం అద్భుతమైన విజయాన్ని ఇచ్చింది, వర్ధిల్లింపజేసింది. తన జీవితానికి ఒక ఆశీర్వాద కారణంగా ఉంచి ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఆయన యొక్క జీవితాన్ని మనం ధ్యానించడానికి గల కారణం ఏంటి ఆయన వాడాడు అని అంటే ప్రార్థన మాత్రమే చేసిన వాడిగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నూట పంతొమ్మిదో కీర్తన నూట నలభై ఏడో వచనంలో అంటాడు, తెల్లవారక మునుపే నేను నీకు మొర్రపెట్టుచున్నానయ్యా. ఎంతమందికి ఈ అనుభవం ఉందండి? ప్రార్థన చేస్తామండి అన్నవారు దేవునికి స్తోత్రం చెల్లించండి. చాలా సంతోషం అండి. ప్రార్థన అనగా ప్రభుతో మనం మాట్లాడడం. మన జీవితాల్లో దేవుడు మనకిచ్చిన గొప్ప ఆధిక్యత. ప్రసంగాలు చేయలేకపోవచ్చు, పాటలు పాడలేకపోవచ్చు, లేదా నలుగురిలో నిలబడి సాక్ష్యం చెప్పే తలాంతులు లేకపోయినా నీ గదిలో నీ ఉండి రహస్యమందున్న తండ్రికి నీవు మొర్రపెట్టుకునే భాగ్యాన్ని ఇచ్చాడు. అన్నిటికంటే కూడా శక్తివంతమైంది ఏంటండి? ప్రార్థన. అన్నిటికన్నా మిన్న ప్రార్థన అని బైబిల్ చెప్తా ఉంది. అందుకే యేసు ప్రభు వారు కూడా తన శిష్యులకు మంచి ప్రసంగ శాస్త్రాన్ని నేర్పించలేదు. కానీ ప్రభువారు తన శిష్యులను తన వెంబడించి వారి జీవితాలను ప్రభు కోసం త్యాగ చేసిన ఆ పన్నెండు మంది శిష్యులకు ఏం అప్పగించాడండి? ఏం నేర్పించారు? యేసు ప్రభు వారు ప్రార్థన నేర్పించి వెళ్ళారు. ఆ ప్రార్థన ద్వారానే అనేకమైన అద్భుతాలు వారు చేసిన వారిగా ఉన్నారు. అంత మాత్రమే కాదు కానీ కీర్తనలు ఐదు మూడులో అంటాడు, ప్రభువా ఉదయమున నా కంఠస్వరం నీకు వినబడునుగాక, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని కాచి సిద్ధము చేసి ఉందును. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఉదయం అవ్వాలి, ఎప్పుడెప్పుడు ఉదయం అవుతుంది, ఎప్పుడెప్పుడు నేను దేవుని పాదాల చెంతకు వెళ్ళాలి, ఎప్పుడు తెల్లవారుతుంది, మరి ఒక నూతన దినాన్ని నాకు ఇచ్చిన నా దేవుణ్ణి నేను ఎప్పుడు ఆరాధించాలనే ఆశతో తృష్ణతో ఉన్నటువంటి దావీదు భక్తుడి జీవితంలో అద్భుతమైన విజయానికి ఏకైక కారణం ఏంటండి? ప్రార్థన. ప్రార్థన ద్వారా మనకున్న సమస్యలు పోతాయి. ప్రార్థన ద్వారా మన ఇబ్బందులు తీర్చబడతాయి. ప్రార్థించడం ద్వారా ఒక ధైర్యాన్ని పొందుకుంటాం. ప్రార్థన చేయడం ద్వారా శక్తిని పొందుకుంటాం. ప్రార్థన చేయడం ద్వారా పాపానికి దూరంగా ఉంటాం. ప్రార్థన చేయడం ద్వారా ప్రభువుకి ఇష్టలుగా మనం జీవించగలుగుతాం. గనక దేవుని ఆశీర్వాదాలు మన మీద, మన కుటుంబాల మీద, మన సంఘాలపైన ఉండాలి అని అంటే మనం చేయవలసినటువంటి రెండవ పని ఏంటి అని అంటే ఎల్లప్పుడూ కూడా ప్రభు సన్నిధిలో ప్రార్థించే వారిగా ఉండాలి. యాభై ఐదో కీర్తన పదిహేడు పదహారు పదిహేడు వచనంలో దావీదు భక్తుడు అంటాడు, అయ్యా నీ సన్నిధిలో నేను మొరపెట్టుకుంటూ ఉన్నాను, ఉదయమున మధ్యాహ్నమున సాయంత్రమున నీ సన్నిధిలో ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు దేవుని పాదాలు పట్టుకునే అనుభవం కలిగినటువంటి దావీదు యొక్క జీవితాన్ని మనం ధ్యానించి విడిచిపెడితే దానివల్ల ప్రయోజనం ఉండదు. కానీ అనుసరించే వారంగా ఉండాలి. ఆ మాటలు వింటున్నప్పుడు మన హృదయంలో ఒక ఆశ కలగాలి, ఒక తృష్ణ కలగాలి. ప్రభువా దావీదు భక్తుని వలె నేను కూడా నీ సన్నిధిలో వేకువజామునే కనబడతాను నాయన, మరి నీ సన్నిధిలో ఉదయమునే నా కంఠస్వరాన్ని నీకు వినిపింపజేస్తాను తండ్రి. దావీదు చేసినట్లుగా దినానికి ముమ్మారు నీ సన్నిధిలో నేను ప్రార్థన చేస్తాను ప్రభు అని చెప్పినప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. బైబిల్ గ్రంథంలో చూస్తే ఎంతోమంది భక్తులు వారి జీవితాలు దీవించబడ్డానికి, విజయవంతమైన జీవితాన్ని జీవించడానికి, కుటుంబాల్లో ఆశీర్వాదం పొందుకోవడానికి, వేవేల సంవత్సరాలకు సాక్షార్థంగా ఉండడానికి గల ప్రాముఖ్యమైన కారణం ఏంటంటే ప్రార్థన ద్వారానే సాధించారు. విజయాల ద్వారానో మరి యుద్ధాల ద్వారానో సాధించలేనటువంటి గొప్ప గొప్ప కార్యాలన్నీ కూడా ఆనాటి భక్తులు దేని ద్వారా సాధించారంటే ఉపవాసం ఉండి ప్రార్థన చేయడం ద్వారా, ప్రార్థించడానికి ప్రభు పాదాలు పట్టుకోవడం ద్వారా, దేవునిపై ఆధారపడడం ద్వారా, దేవునినే తనకి ఆశ్రయంగా చేసుకోవడం ద్వారా, దేవుని నామాన్ని కేడెముగా ధరించడం ద్వారా మాత్రమే ఆ యొక్క గొప్ప ఆశీర్వాదాలను ప్రజలందరూ పొందుకున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మూడోదిగా చూద్దాం చూడండి. మూడోదిగా దేవుని ఆశీర్వాదం మనకి రావాలంటే మనం ఏం చేయాలి? ఆనాడు దావీదు భక్తుడు ఏం చేశాడో కీర్తనలో చెప్తా ఉన్నాడు. ఆరో వచనాన్ని ఒకసారి చదువుకుందామండి. పదివేల మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడను. చాలండి, దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మూడోదిగా చూస్తే భయపడని వారంగా మనం ఉండాలి. దేవుని నామం స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నేను దేనికి భయపడనండి అన్నవారు ఉన్నారండి? ఉంటారు చాలామంది. కానీ దేవుని విషయంలో మరి దేవుని పిల్లలంగా మనం భయపడని వారంగా ఉండాలి, ధైర్యం కలిగిన వారిగా ఉండాలి. యోబు భక్తుడు చెప్తున్న మాట, మీలో ఉన్నటువంటి భక్తి మీకు ధైర్యాన్ని పుట్టించదా అంటాడు. ఎలాంటి పరిస్థితుల మధ్యలో మనం భయపడని వారిగా ఉండాలంటే ప్రతికూలతలో భయపడని వారంగా ఉండాలి, శ్రమల మధ్యలో భయపడని వారంగా ఉండాలి. ఇరుకులు ఇబ్బందులు వస్తున్నప్పుడు మన విశ్వాసాన్ని కదిలించుకునే విశ్వ అల్ప విశ్వాసం కలిగిన వారంగా ఉండకూడదు. ఎందుకు ఈ మాటలన్నీ చెప్తున్నానంటే మనం చదివినటువంటి కీర్తనకు పై భాగంలో రాసి ఉన్న ఒక మాట మీరు చదివినట్లయితే శ్రేష్టమైనటువంటి మాట అక్కడ వ్రాయబడింది. తన కుమారుడైనటువంటి అబ్షాలోము ద్వారా మరి తరమబడుతున్నప్పుడు దావీదు పారిపోయి రచించినటువంటి కీర్తన. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఒకసారి ఈ పరిస్థితి మనం ఆలోచన చేస్తే భక్తుడు ఉన్నటువంటి స్థితి ఏంటి, భక్తుడు ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే మనం రెండో సమూయేలు గ్రంథం పదిహేనో అధ్యాయము ముప్పై వచనంలో దావీదు భక్తుడు తన ప్రియ కుమారుడు, తాను ఎంతగానో ప్రేమించినటువంటి అబ్షాలోము, సుందరుడు, అందగాడైనటువంటి అబ్షాలోమును దావీదు తన ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాడు. అలాంటి కుమారుడు తండ్రి బ్రతికుండగానే ఆయన యొక్క సింహాసనం కోసం, ఆయన యొక్క అధికారం కోసం ఆ కుమారుడు తండ్రిని చంపాలని కుట్ర పన్నినప్పుడు ఒక తండ్రిగా ఆయన హృదయం ఎంత గాయపరచబడింది, ఎంతగా బాధపడుతుందో కదండి. తల్లిదండ్రులు ఈరోజు చాలామంది బిడ్డలు అలాగే తల్లిదండ్రుల హృదయాలను గాయపరిచేవారిగా ఉన్నారు. బ్రతికుండగానే వారిని రోడ్ల మీద విడిచిపెట్టి వెళ్ళిపోతా ఉన్నారు. బ్రతికుండగానే వారికి మరి నరకాన్ని చూపిస్తున్నటువంటి బిడ్డలున్న ఈ లోకంలో మరి భక్తుడు చెప్తున్న మాట ఏంటో తెలిసిన, ఒకవేళ అలాంటి పరిస్థితులు నీకు వచ్చినా కూడా నీవు దేవుని బట్టి ధైర్యంగా ఉండాలి. భక్తుడైనటువంటి దావీదు జీవితంలో ముప్పై వచనాన్ని చదువుదాం చూడండి. రెండో సమూయేలు పదిహేను ముప్పై ఒకసారి చదువుదాం చూడండి అమ్మా. అయితే దావీదు ఒలీవల చెట్టు కొండ ఎక్కుతూ ఏడ్చుచు తల కప్పుకొని పాదరక్షకులు లేకుండా కాలినడకను వెళ్ళెను. ఇదంతా ఎందుకు జరుగుతూ ఉంది అని అంటే, తన కుమారుడు తరమబడుతు తన కుమారుడు అధికారం కోసం, సింహాసనం కోసం, తండ్రి తర్వాత తనకు రావాల్సినటువంటి ఆ ఆశీర్వాదం కొరకు తండ్రినే తొలగించాలని ఒక దురాలోచనతో వెంబడిస్తూ చంపాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు ఒక తండ్రిగా మరి ఎంతగానో రోదిస్తూ ఏడుస్తూ కలవరపడుతూ ఆ కొండలన్నీ దాటుతూ ఉన్నాడు. చెప్పులు లేకుండా రాళ్ల మధ్యలో దాటుతూ ఉన్న దావీదు ఓ చోటుకి వెళ్ళిన తర్వాత రచించిన కీర్తన అండి ఇది. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ఆయనలో ఉన్నటువంటి భక్తి జీవితం వస్తున్న భయంకరమైన పరిస్థితుల మధ్యలో గొప్ప ధైర్యాన్ని కలిగించిందని, భయపడని వాడిగా చేసింది. అందుకే మూడో కీర్తన ఏడో వచనంలో అంటాడు, పదివేల మంది దండెత్తి నా మీదకి వచ్చినాను నేను భయపడనయ్యా, ఎందుకంటే నీవు నాకు కేడెముగా ఉన్నావు, నీవు నా ప్రార్థన ఆలకిస్తూ ఉన్నావు, పరిశుద్ధ స్థలంలో నుండి నా ప్రార్థన ఆలకించి దానికి నీవు జవాబిస్తూ ఉన్నావు గనక నా కుమారులు లాంటి వారు పదివేల మంది వచ్చినా సరే, యుద్ధశూరులు పదివేల మంది వచ్చినా సరే నన్ను వారేమీ చేయలేరు నాయన, నీవు నాతో ఉన్నావు, నీవు నా పక్షంగా ఉన్నావు అని చెప్పి దావీదు అక్కడ ప్రార్థన చేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని సంఘమా, దేవుని సముఖానికి వస్తున్న మనం ధైర్యం కలిగిన వారిగా ఉండాలి. ప్రతికూలతల మధ్యలో ధైర్యం కలిగిన వారిగా ఉండాలి. కష్టాల మధ్యలో దేవుని చూచినప్పుడు ధైర్యం వస్తుంది. ఈ ధైర్యం ఎప్పుడు వస్తుందండి? ఇలాంటి ధైర్యం ఎప్పుడు కలుగుతుందంటే ప్రార్థించే అలవాటు ఉన్న వారికి ఈ ధైర్యం కలుగుతుంది. దేవుని వాక్యాన్ని హృదయంలో భద్రపరుచుకున్న వారికి ఈ ధైర్యం కలుగుతుంది. దేవుణ్ణి మాత్రమే ఆశ్రయించిన వారికి ఈ ధైర్యం కలుగుతుంది. దేవుడే నా విజయానికి, నా ఆశీర్వాదానికి, నేను అతిశయించడానికి కారణమని ఎవరైతే నమ్ముతారో వారు మాత్రమే భయపడకుండా పరిస్థితుల మధ్యలో ధైర్యంగా ఉండి ప్రభువుకి ఇష్టలుగా జీవించగలుగుతారు. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యం వింటున్న ప్రియ దేవుని సంగమా, ఈ వాక్యం ద్వారా దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. ఎలాంటి పరిస్థితుల మధ్యలో మనం వెళ్తున్నామో దేవునికి తెలుసండి. నిన్ను నిర్మించిన నీ దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు గనక నీ ప్రతికూలతలో, నీ బాధలో, నీ వ్యాధిలో, కుటుంబంలో వస్తున్న శోధనల మధ్యలో కృంగిపోయి దేవునికి దూరం అవ్వాల్సిన పరిస్థితి అయితే లేదు. కానీ ధైర్యంతో దేవుని పాదాల చెంతకొచ్చి, అయ్యా నీవు నాకుండగా ఈ లోకంలో ఏదీ నాకు అక్కర్లేదయ్యా, నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీనని భక్తుడు చెప్పినట్లుగా మన ప్రతికూలతలో, వ్యాధుల్లో, బాధల్లో దేవుని వైపు చూస్తూ నీవు నాకున్నావయ్యా, నాకు ఏ కొదువ లేదు తండ్రి అని చెప్పి చెప్పి ఆయన్ను కేడెముగా చేసుకునే వారంగా ఉండాలి. ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ కూడా ప్రార్థించే వారంగా ఉండాలి. ఆయన సన్నిధిలో వస్తున్నటువంటి ప్రతి ప్రతికూలతను ఆయన పాదాలకు అప్పగించి ప్రార్థనలో ఆయన సన్నిధికి చేర్చినప్పుడు దాన్ని మనం విజయాన్ని పొందుకుంటాం. దేవుడు మన పక్షంగా ఉండి ఘనమైన విజయాన్ని ఇస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. గనక ఎల్లప్పుడూ కూడా దేవుని సముఖంలో ఉంటున్న మనం ఈ మూడు పనులు చేసినప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదం మన మీదకి, మన కుటుంబాల మీదకి, మన సంఘాల మీదకి, మన వ్యక్తిగత జీవితాల మీదకి వస్తూ ఉంది. అంత మాత్రమే కాదు కానీ యెహోవా ఆశీర్వాదం ఏమిస్తుందంటండి? ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఒకవేళ కలిమిలో నీవున్నా, లేమిలో నీవున్నా, ఇబ్బందుల్లో ఉన్న ఆయన యొక్క సన్నిధిలో ప్రార్థించే బిడ్డవైతే, ఆయన సన్నిధికి వచ్చి మోకరిల్లి ప్రభువుని అడిగే బిడ్డవైతే, మరి దేవుణ్ణే కేడెంగా చేసుకుంటే దేవుడి అద్భుతమైన ఆశీర్వాదాలన్నీ ఆనాడు దావీదుకి దయచేసిన దేవుడు ఈ దినాన మనకు కూడా దయచేస్తాడు. అట్టి కృపను పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేసి నడిపించునుగాక. ఆమేన్. తల్ల వంచినట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాల సమయంలో తండ్రి నీ వాక్కు ద్వారా నన్ను మమ్మల్ని ధైర్యపరిచి బలపరిచి ఆదరించిన తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఎందరు నిన్ను ఆశ్రయిస్తారో ప్రభా, ఎందరు నిన్ను కేడెముగా చేసుకుంటారో, ఎందరు నిన్ను ఎత్తైన కోటగా చేసుకుని వారి పరిస్థితుల మధ్యలో నీ సన్నిధికి వచ్చి నీకు మొరపెడతారో తండ్రి, భయపడని వారిగా ధైర్యంగా నీ పాదాలు పట్టుకుంటారు. వారి జీవితాల్లో ఎల్లప్పుడూ తండ్రి ఆశీర్వాదాన్ని ఇచ్చే దేవుడు అని నీ వాక్కు ద్వారా మాట్లాడిన దేవా నీకు స్తోత్రాలు. నీ వాక్యం మమ్మల్ని బలపరుస్తుంది, బ్రతికిస్తుంది, ధైర్యపరుస్తుంది తండ్రి. నీవిచ్చినటువంటి ఉదయకాల ధైర్యమైనటువంటి మాటలను బట్టి మేమందరం మా జీవితాల్లో వస్తున్న ఇబ్బందులన్నింటిలో ధైర్యం కలిగిన వారంగా నిత్యము నీ పాదాలు పట్టుకుంటూ నిన్ను ఆశ్రయించే వారిగా ఉండడానికి కృప చూపించండి. చేరి వచ్చిన ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని యేసు క్రీస్తు వారి శ్రేష్ఠ నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.